ఎట్టకేలకు టీఎస్పీఎస్సికి ఉద్యోగాల భర్తీ విషయంలో జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ని జారీ చేస్తూ భర్తీ చేసుకో అని ఒక జీవో అయితే జారీ చేసినట్టుగా కనిపిస్తుంది. దీంట్లో స్పెసిఫిక్గా మనం అనుకుంటున్నట్టు గతం మాదిరిగా గ్రూప్ టూ గ్రూప్ టూ మాదిరిగానే, గ్రూప్ త్రీ గ్రూప్ త్రీ మాదిరిగానే అండ్ గ్రూప్ వన్కు సంబంధించి తొమ్మిది వందల మార్కులకు, గ్రూప్ టూ మాత్రం ఆరు వందల మార్కులకు, గ్రూప్ త్రీ నాలుగు వందల యాభై అండ్ గ్రూప్ ఫోర్త్ నాలుగు వందల యాభై మార్కులకు ఉన్న ఉండనున్నట్టుగా పర్టికులర్గా ఎలా భర్తీ చేయాలో జీవో ఫిఫ్టీ ఫైవ్లో చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ ఈరోజు సాయంత్రం మరో గంట సేపట్లో group 1 notification వస్తుందని కూడా సమీప వర్గాలు అయితే చెప్పడం జరుగుతుంది. ఏమవుతుందో చూద్దాం. ఇంకో గంట సేపట్లో group 1 notification రానుందా లేకపోతే రేపు మార్నింగ్ రానుందా? ఏదేమైనా ఎట్టకేలకు నోటిఫికేషన్ల జాతర మాత్రం మొదలైనట్టుగా చెప్పుకోవచ్చు. తెలంగాణలో ఆల్రెడీ పదహారు వేల పైచీలకు కానిస్టేబుల్లకు నోటిఫికేషన్ అండ్ ఐదు వందల పైచీలు, దాదాపుగా ఆరు వందల పైచీలకు సబ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్ కూడా జారీ అయింది. మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంత కాలానికి జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.